చూడండి, నేను ఇక్కడ ఏం పెట్టాను, గ్లాస్ పెట్టాను, ఈ చిన్న బాటిల్స్ గమ్ బాటిల్స్ పెట్టాను, ఖాళీ బాటిల్స్ అన్నమాట. స్కేలు, చిన్న స్టిక్కు, ఇవి వచ్చేసి డ్రింక్ బాటిల్స్ మూతలు, తర్వాత రెండు రాళ్ళు పెట్టాను, ఒక రో రోపు పెట్టాను అన్నమాట, తాడు పెట్టాను. ఇదేంటో తెలుసా? అయస్కాంతం. ఓకేనా? మ్యాగ్నెట్ అన్నమాట. ఇది వచ్చేసి ఒక రోపు పెట్టాను అన్నమాట. ఇది నేను స్టిక్, పెద్ద స్టిక్ తీసుకున్నాను. ఇది వచ్చేసి అట్ట ముక్క. తర్వాత ఇవి ఆకులు. ఓకేనా? ఇవి మేకులు. ఏంటి? ఇనప మేకులు ఇవి.
లేకులు.
చెప్పండి, ఇనప మేకులు. ఇది వచ్చేసి కొక్కామన్నమాట.
ఓకే.
ఇవి ఇవి కూడా మ్యాగ్నెట్ ఐరన్ అన్నమాట, ఐరన్. ఓకేనా? ఇప్పుడు నేను దీనికి ఏం కడుతున్నాను చూడండి. ఫస్ట్ మ్యాగ్నెట్ తీసుకుంటున్నానా, తీసుకొని తాడుకి ఎలా చూస్తున్నాను చేస్తున్నాను చూడండి. కట్టేనా? ఇప్పుడు నేను స్టిక్ కడతాను అన్నమాట. ఓకేనా? ఇప్పుడు కట్టేనా స్టిక్కి? ఇప్పుడు నేను ఒక్కోటి ఒక్కోటి చూపిస్తా వీటికి. దీనికి ఇవి తీసుకునిద్దో లేదో చూద్దాం. ఓకేనా? ఓకేనా? ఫస్ట్ అట్ట ముక్కకి అంటించా. వచ్చిందా? వచ్చిందా రాలేదా? వచ్చిందా? ఇంకో రోపుకి, తాడుకి వచ్చిందా? ఇప్పుడు రాళ్ళకి అంటిస్తున్నా. వచ్చిందా? ఇప్పుడు ఆకులు, ఆకులు మేము పెట్టా. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బాటిల్స్ మూతలు ఉన్నాయి కదా, వాటి మేము పెట్టా. వచ్చినాయా? ఇది స్టిక్ పెట్టాను చూడండి, స్కేల్ పెట్టాను, అంటుకుందా? ఇదిగో ప్లాస్టిక్ బాటిల్స్ మేము పెట్టాను, స్కేల్ మేము కూడా పెట్టాను, అంటుకుందా? ఇప్పుడు గ్లాస్ మేము పెడుతున్నాము, అంటుకుందా? ఇప్పుడు చూడండి, ఐరన్ మేము పెడుతున్నాం చూడండి. ఉండండి, అంటుకున్నాయా? ఈ మిగతావన్నీ అంటుకున్నాయా? ఇవే ఇవెందుకు అంటుకున్నాయి? ఐరన్ కాబట్టి. ఏంటి? ఇనుము, అయస్కాంతం. ఇదేమో ఇనుము, ఇదేమో అయస్కాంతం. అవునా? భలే ఉంది కదా? ఏంటో తెలిసింది? మ్యాగ్నెట్ తో మ్యాజిక్. చెప్పండి, మ్యాగ్నెట్ తో మ్యాజిక్. Very good. Class కొట్టండి. బాగా చేశాను నేను.